హాయ్, నమస్తే, welcome to daddy cookings. మీకు ఈ వీడియో నందు తాలింపు ఏ విధంగా చేసుకోవాలో నేను చూపిస్తాను. ప్రతి వంటకి తాలింపు అనేది చాలా ఇంపార్టెంట్. తాలింపు సక్కరగా ఉంటే ఆ కూర మనకి సక్రంగా ఉంటుంది, రుచిగా ఉంటుంది అన్నమాట. తాలింపు వేస్తూ మనం అటు ఇటు టీవీ చూడటం, సెల్ ఫోన్ చూడటం చేస్తుంటాము. ఈ టైంలో మనం తాలింపు మాడిపోయింది. ఈ వీడియోలో మీకు తాలింపు ఎలా చేయాలో చూపిస్తాను, గమనించాలి. గిన్నె పెట్టుకున్నాం, ఆయిల్ వేడెక్కింది, తాలింపు గింజలు వేసుకుందాం. ఏదైనా మనం ఒక వంట చేయాలంటే తాలింపు అనేది చాలా ఇంపార్టెంట్. తాలింపు కరెక్ట్గా ఉందంటే ఆ రోజు ఆ వంట సక్సెస్ అయినట్టే. తాలింపు గింజలు ఎగినాయి. ఇప్పుడు ఎండుమిర్చి చేసుకుందాం. కలరు చేంజ్ అయిందండి. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి పచ్చిమిర్చి తర్వాత ఉల్లిపాయ. ఈ విధంగా మనం ఈ ఉల్లిపాయ వేసామంటే తాలింపు ప్రాసెస్ అయిపోయినట్టే. మనం ముందుగా వేసినటువంటి జీలకర్ర కానీ, ఆవాలు కానీ, పచ్చిపప్పు కానీ ఇంకా ఏది మాడిపోదండి. ఉల్లిపాయ వేసామంటే ఇంకా ఫైనల్ అయినట్టు అనమాట. ఈ ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు మనం దీన్ని వేపుకోవాలి. తర్వాత మనం ఏ వెజిటేబుల్ కూర మనం వండుకున్నా కూడా ఈ తాలింపు మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈ విధంగా తాలింపు వేసుకొని బీరకాయ అయితే బీరకాయ, దోసకాయ అయితే దోసకాయ, ఏ కూర అయినా, చిక్కుడుకాయ అయినా, టమోటా అయినా, ఏ కూర అయినా మనం దీన్ని మనకు సరిపడా ముక్కలు కోసుకొని ఈ తాలింపులు వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఏ వెజిటేబుల్ కూర అయినా తాలింపు మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి తాలింపు అనేది మనం సక్రంగా చేసుకుంటే మిగతావన్నీ మనకి చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట. కొన్ని కూరగాయలు ముందుగా ఉడికించుకొని తాలింపులు వేసుకొని కారం వేసుకొని దించేసుకుంటాం.
ఇట్లా రకరకాలుగా మనం వంట చేస్తాం కాబట్టి ఈ ఈ వంటకి వంట అనే దానికి మెయిన్ మంట మీద ఆధారపడి ఉంటుందండి. మనం చిన్న మంట మీద చేసుకోవాల్సినవన్నీ చాలా ఉంటాయి. మనం మంట మీదే ఆధారపడి ఉంటుంది వంట అనేది. ఈ విషయాన్ని మీరు గమనించాలన్నమాట. మనం ఏదో తాలింపు వేసాము, పెద్ద మంట పెట్టామంటే అది మాడిపోయిద్దండి. చిన్న మంట మీద తాలింపు వేసుకోవాలి. ఇది ప్రాసెస్లో ఒకదాని తర్వాత ఒకటి వేస్తాం కాబట్టి అవన్నీ మాడిపోకుండా మనం జాగ్రత్తగా చూసుకొని వేయాలన్నమాట. మనం తాలింపు వేసేటప్పుడు ఆ పని ఈ పని పెట్టకూడదండి. అటు టీవీ చూస్తాను లేకపోతే సెల్ ఫోన్ చూస్తాను తాలింపు వేస్తే అది మాడిపోయింది. తాలింపు మీద మనం కాన్సన్ట్రేషన్ పెట్టి తాలింపుని చూస్తూ మనం దాన్ని మనం చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ తాలింపు మీద కూర ఆధారపడి ఉండిద్ది కాబట్టి తాలింపుని కొద్దిగా ఇంట్రెస్ట్గా చేసుకోవాలన్నమాట. తాలింపులో చిటికెడు పసుపు కూడా వేసుకున్నాము. తాలింపుని ఈ విధంగా చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఏ వెజిటేబుల్స్ కూరగాయలు అయినా వేసుకొని మనం వీటిని మగ్గించుకోవచ్చు, ఉడికించుకోవచ్చు, పులుసుగా పెట్టుకోవచ్చు. ఏ వెజిటేబుల్ కూరకైనా ప్రాసెస్. Thank you. ఈ తాలింపు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీకు తాలింపు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఒక వీడియోలో కలుద్దాం. నమస్తే.